ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదయేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కొంతమందికి అద్భుతంగా కలిసి వస్తే మరి కొంతమంది నష్టపోతూ ఉంటారు. అదేవిధంగా ఆ వ్యాపారాల్లో కూడా కొంతమంది పార్ట్నర్షిప్స్లో చేస్తుంటారు. అంటే అలాగా ఈ జాతకుడు ఇంకొకరు కలిసి పార్ట్నర్షిప్లో చేయడం, అందులో కొంతమంది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ చేయడం, అవతల వాళ్ళు చూసుకోవడం, ఇలా రకరకాలుగా ఇద్దరు ముగ్గురు కలిసి చేస్తూ ఉంటారు. అయితే ఈ వ్యాపార విషయాల్లో చాలామంది ఏమనుకుంటారంటే నక్షత్రం టు నక్షత్రం, అంటే వీళ్ళది పలానా నక్షత్రం, అవతల వాళ్ళది ఇంకో నక్షత్రం అయినప్పుడు ఆ నక్షత్రాలు కలిస్తే చేయొచ్చు, నక్షత్రాలు కలవకపోతే వ్యాపారం పార్ట్నర్షిప్ చేయకూడదు అనుకుంటారు. అది పూర్తిగా రాంగ్, గుర్తుపెట్టుకోండి. అసలు అది ఎలా చూడాలి? ఎవ్రీ లగ్న అంటే 12 లగ్నాలు మనకి, లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి, బట్ లగ్నమే చూసుకోవాలి. ప్రతి లగ్నానికి అసలు వ్యాపారం అభివృద్ధి అవ్వడానికి ఏం చేయాలి, ఒకవేళ పార్ట్నర్షిప్స్ చేస్తున్నాము కానీ పాడైపోయింది అన్నప్పుడు దానికి రెమెడీ ఏం చేసుకోవాలి, అసలు పార్ట్నర్షిప్ చేయడానికి మీ లగ్నరీత్యా సప్తమ స్థానాధిపతి ఎవరు చూడాలి, అదేవిధంగా మీరు ఏదైనా ఒక వ్యాపారం చేసుకోవాలంటే అసలు మీ జాతకంలో ఏం చూసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులాలగ్నము తులారాశి. తులారాశి వారికి ఉన్నటువంటి గొప్ప టాలెంట్ ఏమిటి బిజినెస్లో అంటే బ్యాలెన్సింగ్. ఎట్లా బ్యాలెన్స్ చేయాలి, నా దగ్గర డబ్బులు ఉన్న డబ్బులు ఏంటి, నేను పెడుతున్నటువంటి బిజినెస్ ఏంటి, నా దగ్గర ఉన్న వనరులు ఏంటి, మార్కెట్ ఏమిటి, నా దగ్గర ఉన్న తెలివితేటలు ఏంటి, మార్కెట్కి ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా బిజినెస్లో ఎటువంటి ఆటుపోట్లు వచ్చినా సరే బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఎక్కడి నుంచి ఏదో రకంగా తీసుకొచ్చి దాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. ఈ బ్యాలెన్సింగ్ గొప్ప యోగం మీకు, because of తులా అంటే త్రాసు, బ్యాలెన్సింగ్ సైన్. అయితే ఇక్కడ మీరు బిజినెస్లో బాగా రాణించాలంటే ముఖ్యంగా మీరు అర్థం చేసుకోవాల్సిన విషయాలు మూడు ఉంటాయి. ఏమిటది అంటే మీరు ఎందుకు ప్రారంభించలేకపోతున్నారు, ఒకవేళ పార్ట్నర్షిప్ చేయాలా, ఓన్గా మీరు చేసుకోగలరా, పార్ట్నర్షిప్ చేస్తే వచ్చే ఇబ్బందులు ఏమిటి, లాభం రావాలంటే ఏం చేయాలి. ఇక్కడ మీకు మూడు గ్రహాలు ప్రధానంగా ఇక్కడ మనం చూసుకోవాలి. అదేమిటంటే ముందుగా మీరు ప్రారంభించడానికి గురువు యొక్క స్థితి ఎలా ఉంది తులాలగ్నం వారికి. గురువు యొక్క స్థితి కనుక సరిగ్గా లేదు, ప్రారంభించడం సరిగ్గా లేదంటే మీరు తెలియకుండానే ఎక్కువ అప్పులు తీసుకొచ్చి ప్రారంభిస్తారు. ఏమవుతుందంటే స్టార్టింగ్లో విపరీతమైన అప్పులతో ప్రారంభించినప్పుడు మీకు అప్పు చేసిన రోజు నుంచే వడ్డీ పడడం ప్రారంభమవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు అప్పు చేసిన రోజు నుంచి వడ్డీ పడడం స్టార్ట్ అవుతుందో, అసలు ఫస్ట్ కంపెనీ లాభాల్లోకి వెళ్ళలేదు, కంపెనీ లాభాల్లోకి వెళ్ళక ముందే మీరు అప్పులు కట్టే దాంట్లో ఉన్నారు, ఇంకా లాభాల్లోకి ఎప్పుడు వెళ్ళాలి, మీరు ఇదంతా ఇప్పుడు చేయాలి. కాబట్టి ఏమిటి, ప్రారంభించేటువంటి విషయాల్లో అప్పులు, లేదా ఎవరితోనైనా గొడవలు, లేకపోతే దాంట్లో ఏదో లిటిగేషన్స్, లేకపోతే ఏదో ఒక కోర్టు వ్యవహారాలకు సంబంధించి ఉండడం వల్ల, లేకపోతే ఇంకోటి ఏదో కారణం, ఏదో కాంపిటీషన్లో ఇంకోళ్ళు మిమ్మల్ని చెడగొట్టడం వల్ల, ఇట్లాంటి వాటి వల్ల ప్రారంభించలేకపోతుంటారు తులాలగ్నం వాళ్ళు. కాబట్టి ఇవి క్లియర్ అవ్వాలంటే దత్తాత్రేయ స్తోత్రం కనుక చేసుకుంటూ దుర్గా స్తోత్రం కనుక చదువుకుంటూ ఉంటే ఈ యొక్క విషయాలు క్లియర్ అయ్యి మీకు ప్రారంభించడం జరుగుతుంది. ఇక సెకండ్ ఏమిటి, తులాలగ్నం వారికి ప్రారంభిస్తున్నాం, నేను ప్రారంభించాలా, పార్ట్నర్షిప్లో ప్రారంభించాలా, సొసైటీలోకి ఎలా వెళ్ళాలి, ఇలాంటివన్నీ క్లారిటీ రావాలి, బాగా నడవాలి అంటే కుజుడి యొక్క స్థితి బాగుండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మార్స్ యొక్క స్థితి బాగోలేడు, మార్స్ యొక్క స్థితి బాగుంది, రెండు డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్. మార్స్ స్థితి బాగుంటే ఏమవుతుందంటే జీవిత భాగస్వామి డబ్బులు పెడుతుంది మీకు, తనే పార్ట్నర్ అవుతుంది. మార్స్ బాగోలేడు, జీవిత భాగస్వామి మూలంగా లేకపోతే వ్యాపార భాగస్వామి మూలంగానే బిజినెస్ అనేది అర్ధాంతరంగా ఆగిపోతుంది. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ కుజుడు బాగున్నాడు బాగోలేడు మీకు అర్థం కావట్లేదు, డేట్ ఆఫ్ బర్త్ లేదు. అలాంటప్పుడు సింపుల్గా నేను చెప్పేది ఒకటే, మీరు అంటే టైం తెలియదు, పలానా డేట్ తెలుసు కానీ లగ్నం తెలియదు. సప్తమాధిపతి ఒక్కోసారి లగ్నం తెలుసు, తులాలగ్నం అని తెలుసు, కానీ ఎప్పుడో చెప్పారంటే కానీ నేను ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ నేను వేసుకొని జాతకం చూపించుకునేంత స్తోమత లేదనుకునేటప్పుడు నేను చెప్పేది ఒకటే, శుభ్రంగా మీరు ఆంజనేయ స్వామి ఆరాధన కానీ నరసింహస్వామి ఉపాసన కానీ చేయండి. పార్ట్నర్షిప్స్తోని మార్కెట్లోకి ఎలా తీసుకెళ్ళాలనే దాని మీద క్లారిటీ పెరుగుతుంది. ఆఖరిగా మీకు రవి లాభాధిపతి అవుతాడు. అంటే మీ యొక్క వ్యాపారం లాభాల వైపు వెళ్ళాలంటే రవి యొక్క పాత్ర ఉంటుంది అక్కడ. అంటే నిత్యము సూర్య నమస్కారాలు చేసుకోవడము, నవగ్రహాల్లో శని రాహు రవి గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, అప్పుడు మీకు వ్యాపారాల్లో లాభం వస్తుంది. దీంతో పాటు లలితాసహస్రనామాల్లో ప్రత్యేకంగా ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమః అనేటువంటి మంత్ర సాధన చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. అసలు ఒక వ్యాపారం కలిసి రావాలి అంటే స్టెప్ బై స్టెప్ నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. అంటే నేను చూసిన అనేక వందల వేల జాతకాలు, అనేక మందితో మాట్లాడి అనేక వ్యాపార సంబంధించిన అనుభవాలతో చెప్తున్నటువంటి అంశం గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ 1, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వ్యాపారం చేయాలని రూల్ లేదు, మీకు అనుభవం ఉన్న వ్యాపారం చేయాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇంట్రెస్ట్ వేరు, అనుభవం వేరు. ఇంట్రెస్ట్ ఉందండి ఫైన్, దానిలో కూడా రాణించవచ్చు, కాబట్టి దానికి ఎంత కష్టపడాలనేది ఒక క్యాలిక్యులేషన్ చేయాలి. ఇక్కడ ఒక వ్యాపారం మనం ప్రారంభించేటప్పుడు ఆల్రెడీ డిమాండ్ ఉన్న వ్యాపారం మనం చేస్తున్నామా, డిమాండ్ని క్రియేట్ చేసి చేస్తున్నామా? అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. డిమాండ్ ఉన్న వ్యాపారం అంటే ఏమిటి? ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అవుతాయి, నెక్స్ట్ స్కూల్ బ్యాగ్స్ అమ్మడం is demand ఉన్న వ్యాపారం. మనకు మొన్న కోవిడ్ వచ్చింది, ఆ టైంలో మాస్కులు బాగా అమ్ముడుపోయాయి. బాగా వర్షం పడుతున్నప్పుడు మిరపకాయ బజ్జీలు ఎవరైనా కొనుక్కుంటారు. బాగా ఎండగా ఉన్నప్పుడు ఈ జ్యూస్ సెంటర్స్ కానీ చెరుకు రసం బండ్లు కానీ ఇవన్నీ ఆటోమేటిక్గా అమ్ముడుపోతాయి. దాని గురించి మీరు పెద్దగా పబ్లిసిటీ చేయక్కర్లేదు. మనిషికి అవసరం, నీడ్, అవసరం బట్టి కొనేసుకుంటాడు, అర్జెంట్. ఇప్పుడు బాగా సొసైటీలో ఆ మధ్య ఒకసారి చూడండి, కోవిడ్ వచ్చినప్పుడు వ్యాక్సిన్స్ సంబంధించినవి, సమ్ టాబ్లెట్స్ సంబంధించినవి అవి బ్లాక్లో కూడా అమ్మారు. అంటే ఏమిటి, డిమాండ్ ఉన్న వ్యాపారం చేసేటప్పుడు డిమాండ్ ఏది ఉందో దాన్ని తెలుసుకుని వ్యాపారం చేయడం.
ఒకటి. రెండోది డిమాండ్ని క్రియేట్ చేసి చేయడం. అంటే ఒక వ్యక్తి ఒక వస్తువును ఒక రకంగా అమ్ముతున్నప్పుడు దాన్ని ఇంకా బాగా తయారు చేసి వేరే వాళ్ళకంటే నాది బాగుందని చూపించుకొని మార్కెట్లోకి వెళ్ళి అమ్మడం. ఈ రెండిట్లో మీరు దేన్ని బాగా చేయగలరు అనేది ఒకసారి ఆలోచించగలగాలి. ఇది పాయింట్ నెంబర్ 1. రెండోది, మీకు ధనం ఇచ్చేటువంటి కారకుడు నిజంగానే మీ జన్మజాతకంలో వ్యాపార యోగాలు ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి. అంటే వ్యాపార యోగం ఉంటేనే వ్యాపారంలో దిగాలి, వ్యాపార యోగం లేకపోతే వ్యాపారాల్లో దిగడం వల్ల నష్టపోవడం తప్పితే ఏమీ ఉండదు అక్కడ. దీన్ని ఎలా చూస్తారు అంటే బుధగ్రహం ఎలా ఉంది is most important. లాభాధిపతి ఎలా ఉన్నాడు, ధనాధిపతి ఎలా ఉన్నాడు. నిజంగానే బుధుడు రాసులకి లేదా ఈ యొక్క వ్యాపార కారకుడితో సంబంధం ఉందా, స్వేచ్ఛాయోగం ఉందా, అంటే శనికేతువులు ఎలా ఉన్నారు, శని రాహువులు ఎలా ఉన్నారు is most important. ఇక్కడ ఏదైనా ఒక వ్యాపారం సరే మీకు కలిసి వస్తున్న వ్యాపారం తెలిసింది, అందులో ఏంటి అది సర్వీస్ ఓరియంటెడా ప్రోడక్ట్ ఓరియంటెడా తెలుసుకోవాలి. సర్వీస్ ఓరియంటెడ్ అయితే సర్వీసెస్ చేయడమే. అంటే లైక్ ఏదైనా ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి, సర్వీసెస్, అది ప్రోడక్ట్ కాదు. రియల్ ఎస్టేట్ సర్వీసెస్ అంటే మీరు మధ్యలో ఉండి మధ్యవర్తిగా ఎవరికైనా అమ్మిస్తున్నారు, కొనిపిస్తున్నారు, that is service. అట్లా సర్వీసెస్ చేసేవి. డాక్టర్ ఉన్నాడు service, astrologer service, vastu consultant service, లేదా ఒక జాబ్స్ పెట్టించే కన్సల్టెన్సీ పెట్టుకుంటారు, అదొక సర్వీస్ అన్నమాట. అదేవిధంగా ఏదైనా ఒక రెంటల్స్కి ఇస్తున్నాము, ఇప్పుడు షామ్య మనకి ఇవి ఉంటాయి, ఏది ఒక వంట సామాన్లు కానీ లేకపోతే పెళ్లి సామాన్లు కానీ రెంట్లకి ఇస్తుంటారు. నువ్వు ఎనీథింగ్ నువ్వు ఒక రెంట్కి ఇచ్చి మళ్ళీ ఆ రెంట్ మీద తీసుకునేది కూడా సర్వీసెస్ కిందకే వస్తాయి. అంటే నువ్వు అక్కడ ఏమీ ప్రత్యేకంగా నువ్వేమీ అమ్మట్లేదు, నువ్వు ఒక సర్వీస్ చేస్తున్నావు. నీకు సర్వీస్ ఉందా బిజినెస్, లేకపోతే ప్రోడక్ట్ ఉందా is most important. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఏ బిజినెస్ అయినా సరే దానికంటూ ఒక లెక్క ఉంటుంది. చాలా మంది తెలియని విషయం ఏంటంటే బిజినెస్ పెడతారు, నెల రోజులు చూస్తారు, 2 రోజులు చూస్తారు, అమ్మో మన వల్ల కాదు ఇది తీసేయాల్సిందే అని ఇమ్మీడియట్లీ తీసేస్తారు. ఒక మొక్క మనం నాటినప్పుడు, ఒక విత్తనం వేసినప్పుడు ఆ విత్తనం చిగురించి పైకి రావడానికి దానికి ఒక టైం పడుతుంది. అది మొక్క అవ్వడానికి కొంత టైం పడుతుంది. దాని రక్షణనివ్వాలి, దానికి ప్రొటెక్ట్ చేయాలి ఆ మొక్కని, ఏ మేకలో అవి ఇవి తినేయకుండా. అది కొంచెం పెరగడానికి ఎరువులు వేయాలి. దానికి ఒక కొలమానం ఉంటుంది. 2-3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మనకు పండు వస్తుంది. ఆ క్యాలిక్యులేషన్ రిస్క్ తెలిసిన వాళ్ళు దాన్ని యాజ్ it ఈస్గా ఒక రైతుకు తెలుసు. అదే మనకు చిన్నపిల్లలు అనుకోండి, రోజు ఆ విత్తనం వేసిన దగ్గర తీసి ఇంకా మొక్క రావలేదు ఏంటని చూస్తూ ఉంటే అది మొక్కే రాదు. సో ఈ క్యాలిక్యులేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోగలగాలి. ఇంకోటి, అనుభవం ఉన్న బిజినెస్ ఎందుకన్నానంటే అనుభవం ఏం చేస్తుందంటే, ఇప్పుడు చూడండి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. ఒక బిజినెస్ ఉంది. ఏమిటా బిజినెస్ అంటే చిన్న ఎగ్జాంపుల్ మీకు ఏం చెప్తాను, ఒక జ్యూస్ బిజినెస్సే ఉందనుకుందాం, లేకపోతే ఒక పాల వ్యాపారమే ఉందనుకుందాం. ఒక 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 వ్యక్తి పాల వ్యాపారం, ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు ఫ్రెండ్స్ పాల వ్యాపారం ప్రారంభించారు. ఒక వ్యక్తి ఏమో లక్షల లక్షలు సంపాదిస్తున్నాడు, ఇంకో వ్యక్తి ఏమో అప్పుల పాలయ్యాడు. అదేంటారు, నువ్వు ఒక 50 గేదెలు తీసుకొచ్చాను, నేను 50 గేదెలు తీసుకొచ్చాను, బట్ మన ఇద్దరం ఎందుకు సక్సెస్ ఏం ఫెయిల్ అయ్యాం తీసుకుంటే ఇతనికి అనుభవం ఉంది. ఎలాంటి అనుభవం ఉంది? సక్సెస్ అయిన వ్యక్తికి ఒక గేదెని చూసినప్పుడు, ఒక ఆవుని చూసినప్పుడు ఆ దాంట్లో సెన్సిటివ్ తెలిసిపోయేది, ఇది జబ్బులో పడబోతుంది అని. అదొకటి. రెండవది, ఇక్కడ ఇతను ఓన్లీ పాలతోనే వ్యాపారం చేశాడు, కానీ మిగతా వచ్చేటువంటి వాటితో కూడా ఈయన వ్యాపారం చేశాడు. ఏంటి, ఆవులు కూడా పెంచుకుని ఆవు యొక్క గోమూత్రం అమ్మడం, ఆ పిడకల్ని కూడా అమ్మడం, దాని ఎరువులు దానికి మార్చుకోవడానికి, వీటికి కూడా వ్యాపారం చేశాడు. అంటే ఏమిటి, ఒక వ్యాపారాన్ని ఎలా చేయాలి, ఆయనకు లాస్ వస్తుంది, నాకు లాభం వస్తుంది, what is the reason? ఇట్లాగే చాలామంది బిజినెస్లో కూడా ఏం చేస్తారు, వాళ్ళకి అవసరం లేకపోయినా స్టాఫ్ని ఎక్కువ మంది పెట్టుకుంటారు. ఆ స్టాఫ్ ఎక్కువ మంది పెట్టుకుని వాళ్ళకి శాలరీస్, ఫస్ట్లో ఎంత స్టాఫ్ కావాలి, నేను ఎంత స్టాఫ్ని రిక్రూట్ చేసుకుంటున్నా అనేటువంటి స్ట్రాటజీస్ తెలియకపోతే కూడా లాస్ వస్తుంది. రెంటల్స్, హెవీ రెంటల్స్ పెట్టి పెడతారు. సరే ఓకే, ఒక్కొక్క ఏరియాలో మంచి పాష్ ఏరియాస్లో హెవీ రెంటల్స్ ఉంటాయి, కానీ దాని తగ్గట్టుగా మనం ఎన్ని రోజులు భరించాలి, దాన్ని ఎన్ని రోజులు భరిస్తే దానికి ఎంత కష్టపడాలని ఒక స్ట్రాటజీ కనుక వేసుకోకపోతే మీరు బిజినెస్లో రాణించలేరు. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, ఎవరైనా బిజినెస్లో రాణించాలి, బాగా లాసుల్లో ఉన్నాం అన్నప్పుడు అమ్మవారి మంత్రం ఒకటి ఉంటుంది, అది చెప్తాను ఫైనల్గా. ఏంటది అంటే, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగికాయే నమః అనేటువంటి నామం కనుక రోజు 40 నిమిషాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బిజినెస్లో సక్సెస్ అవుతారు. శ్రీమాత్రే నమః.